భిక్షగాళ్లను రద్దు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక నుండి ఆంధ్రప్రదేశ్లో భిక్షాటన రద్దు, బిక్షమెత్తడం నేరం. ఈ ప్రకారం Secretary to Government Justice Law Department నుంచి గొట్టపు ప్రతిభాదేవి GO నెంబర్ 58ని విడుదల చేశారు. ఈ జీవో ప్రకారం ఆంధ్రప్రదేశ్లో భిక్షమెత్తడం నేరం. భిక్షాటన సవరణ చట్టం 2025ను ప్రవేశపెట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ చట్టానికి నవంబర్ 15వ తేదీన గవర్నర్ ఆమోద ముద్ర వేయగా, నవంబర్ 27వ తేదీన జీవో నెంబర్ 58ని విడుదల చేశారు. భిక్షమెత్తడం నేరంగా పరిగణించవలసి వస్తుంది. భిక్షమెత్తడం ఇక ఇల్లీగల్. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో బిచ్చగాళ్ళు బిచ్చమెత్తడం ఆపివేయాల్సి వస్తుంది. బిచ్చమెత్తితే నేరంగా పరిగణించాల్సి వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపము, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.